ఓలా జరంత ఆగురు ఆగుర్రి, జరంత ఆగి జరంత మన వీడియోలు కూడా జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారా అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. ఇంతకీ ఇవాళ ముచ్చట ఏందంటుల్లా, ఇదైతే లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వ్లాగ్. అదే pochammathalli bonalu చేసే రోజే ఇది కూడా. ముందు వ్లాగ్లోనైతే క్లీనింగ్ సెక్షన్ అయితే అప్లోడ్ చేశాను కదా, సో ఈ వ్లాగ్లోనైతే క్లీనింగ్ సెక్షన్ కంప్లీట్ అయినాక నేను బోనం ఎలా చేశాను, ఉప్పలమ్మ దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టడం, పోచమ్మ తల్లి టెంపుల్, మా ఊరి బోనాలు, అవన్నీ ముచ్చట్లయితే మీతో ఈ వ్లాగ్లో నేను షేర్ చేసుకుంటాను. వ్లాగ్ కన్నా అవుతుంది ఉల్లా చూసేయండి. చూసే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇక్కడైతే బోనంలోకి నేనైతే బెల్లన్నం అయితే చేస్తాను. బెల్లన్నాన్ని కొంతమంది పరమన్నం అని, ఇంకొందరు స్వీట్ అన్నం అని ఇలా రకరకాలుగా పిలుస్తారు. మీ సైడ్ ఏమంటారు అన్నది అయితే కామెంట్ చేయండి. మేమైతే బెల్లన్నం అనే అంటాము. గ్యాస్కి అయితే ఇట్లా బొట్లు అయితే పెట్టేసినాను. అంటే అమ్మమ్మ చెప్పుండే లాస్ట్ ఇయర్ పరమాన్నం చేసే ముందు అయితే కంపల్సరీ గ్యాస్కి బొట్లు పెట్టి చేయాలనేసి, అది గుర్తొచ్చి ఉండే. ఇంకా అందుకే ఈసారి నా సొంతంగా నేనే బొట్లు అయితే పెట్టాను. సో ఈ గిన్నెలోనే ఈసారి అయితే మేము బోనం అయితే చేస్తున్నాము. పోయినసారి అయితే ఇంకా పెద్ద దాంట్లో వేసి ఉండే, మీకు చూపిస్తాను ఆగండ్రి. ఇంకో ఇందులోనైతే పోయినసారి చేసినాము. ఇంకా ఇది పెద్దగా ఉంటుంది. యాక్చువల్లీ చిన్న పాట్స్లలో చేస్తారు, కాకపోతే మా మామయ్య ఇందులోనే చేయి అనేసి అంటే ఇంకా మనకు తెలియదు కదా, సో ఇంకా మామయ్య చేసి చెప్పినట్టు చేద్దాం అన్నట్టుగా అందులోనే చేస్తున్నాను. కానీ అమ్మో లాస్ట్ ఇయరే నేనే కదా బోనం పట్టుకున్నాను. అంటే నాకు ఫస్ట్ టైం కదా లాస్ట్ ఇయరే, చాలా అంటే సరిగ్గా పట్టుకోనికి రాలేదు. ఈసారి ఏమవుతుందో చూడాలి. ఇంకా ఈసారి అందుకే లాస్ట్ ఇయర్ పట్టుకోనికి రాలేదు కాబట్టి ఈసారి దానికంటే కొంచెం చిన్న దాంట్లో వేస్తున్నాను. కానీ ఇది కూడా పెద్దగా ఉంది, మీరు అబ్జర్వ్ చేయండి. నార్మల్గా అందరూ తీసుకుపోయేదానికంటే మా ఇంట్లో ఉన్నవి పెద్దగానే ఉంటాయి. మీకు అట్లా అనిపించిందా లేదా అన్నది చెప్పండి. ఇక నేను ఏం చేస్తున్నానంటే ఇంకా కడపలు ఉంటాయి కదా, ఎన్ని కడపలు ఉంటాయి అన్ని అక్కడ సైడ్స్ ఉంటాయి కదా, డోర్స్కి సైడ్స్కి ఉన్న వాటికి అయితే పసుపుతో ఉదించి ఇంకా బియ్యం పిండి కుంకుమతోటి బొట్లు అయితే పెడుతున్నాను. చాలానే ఉంటాయి మాకైతే. ఎన్ని ఉంటాయి అబ్బా, one two three four five six seven eight nine ten, మొత్తం పది పది దిక్కులో పెట్టాలన్నమాట. పది పది ఇరవై, ఇట్లా రౌండ్ ఉంది కదా, ఇట్లా రౌండ్కి బొట్లు ఇరవై ఇటుకి పెట్టాలి. అంటే టూ సైడ్స్ కలిపి అనమాట, అట్లా ఇరవై. నాకు చెప్పనీకి వస్తలేదు, మీకు అర్థమైందా ఇంతకీ? మా అమ్మమ్మ చెప్పింది అనమాట నాకు దివాళీ అప్పుడు నేను ఉన్నా లేకున్నా కూడా, అంటే వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళినా కూడా కంపల్సరీ నువ్వైతే బొట్లు పెట్టు బిడ్డ ఇట్లా అనేసి చెప్పుండే. ఇంకా అమ్మమ్మ చెప్పింది నాకు గుర్తొచ్చి నా నేనైతే బొట్లు పెడుతున్నాను. లాస్ట్ ఇయర్ వ్లాగ్ కూడా చూసిన నేను కొంచెం, లాస్ట్ ఇయర్ వ్లాగ్లో ఎట్లా చేసినావు అన్నది చూసి దాన్ని చూసుకుంటా కూడా, అంటే ఒక్కదాన్నే ఉన్నా కదా నాకు తెలియదు కదా, అందుకే ఇంకా లాస్ట్ ఇయర్ పోచమ్మ వ్లాగ్ చూసుకుంటూ ఇంకా ఎట్లా చేసిన అన్నట్టుగా అది కొంచెం చూసుకుంటూ కూడా చేసినాను నేను. అమ్మమ్మ చెప్పిన అన్ని గుర్తు తెచ్చుకుంటూ ఆ వ్లాగ్ చూసుకుంటూ ప్రాసెస్ అంతా వేసేసిన నేను. ఇంకా అంటే ఏంటిదంటే ఇయర్ గ్యాప్ వస్తుంది కదా, అప్పుడెప్పుడో వేస్తే మళ్ళీ ఇప్పుడు వన్ ఇయర్ తర్వాత కాబట్టి గుర్తుండట్లేదు.
కొంచెం ఇంకా కొన్ని ఇయర్స్ పోతే అలవాటు అవుతుందేమో, ఇదే కొత్త కొత్త కదా, ఇదే ఫస్ట్ ఫస్ట్ కాబట్టిగా గుర్తుండట్లేదు. అట్లా కొన్ని ఇయర్స్ చేసుకుంటూ పోతే గుర్తుంటదేమో మేబీ. అప్పుడప్పుడు అనిపిస్తుంది నాకు, నేనే నా ఇవన్నీ చేసేది, ఎంత బద్ధకంగా ఉండేదాన్ని అసలుకి. తిన్న ప్లేట్ కూడా కడగకపోయేదాన్ని తెలుసా. మా మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్తే మా మమ్మీ నాకు ప్లేట్ కడిగి ఇచ్చి అన్నం వేసేది. మళ్ళీ తిన్న ప్లేట్ నా దగ్గర నుంచి నేను కడుక్కుంటే మా మమ్మీయో మా తమ్ముడో అట్లా తీసుకుపోయేవాళ్ళు. నేను ఆ ప్లేట్ కూడా తీయకపోయేదాన్ని. అట్లాంటిది ఇవన్నీ నేనే చేస్తున్నా అంటే నాకు నేను ప్రౌడ్గా ఫీల్ అవుతా. పెళ్ళికి ముందు ఎట్లుంటదంటే మన వాళ్ళు ఇంట్లో పండుగలు చేస్తా అంటే ఆ దగ్గర కూడా పోమన్నమాట. మనము లేచినామా, బ్రష్ చేసినామా, తిన్నామా, మళ్ళా వన్నామా, ఫోన్ చూసినామా, గట్లనే ఉండేది. కనీసం ఇంట్లో ఏం చేస్తాళ్ళు, కిచెన్ రూమ్ ఎట్లున్నది, కిచెన్లో ఏం చేస్తాళ్ళు ఏంది అన్నది కూడా చూసేవాళ్ళం కూడా కాదు కనీసం, అట్లుండేది. అందుకే తెలియలేదేమో మేబీ ఫస్ట్ నుంచి మమ్మీ వాళ్ళు చేసేది అన్న అబ్జర్వ్ చేస్తే తెలిసేదేమో. నాకు ఒక మైనస్ ఏంటిదంటే నేను హాస్టల్లో ఉండడము, అట్లా నాకేం తెలియదు. మా మమ్మీ వాళ్ళ దగ్గర ఇంట్లో ఉండకపోయేదాన్ని నేను. హాస్టల్ నుంచి వచ్చిందంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని. నాకు అట్లా తెలియలేదు ఏమో. మళ్ళీ గారాబం ఎక్కువయ్యి ఇంట్లో పనులు చెప్పక అట్లా ఏం పనులు తెలియక అట్లుండేదాన్ని. కొంచెం లేజీ లేజీగా, కొంచెం కాదు బీభత్సంగా లేజీ. ఇప్పటికి కూడా నేను లేజీనే, మరీ అంతేం కాదు, లేజీనే ఇప్పటికి కూడా నేను. కానీ అప్పటికంటే ఇప్పుడు బెటర్ అంతే. ఇంకా నేనైతే నా పని నేను చేస్తూ ఉంటే మా ఆయననైతే దీపం అయితే ముట్టిస్తున్నాడు. ఇంకా పూజ అంటే ఈరోజు కావాల్సిన సామాన్లన్నీ షాప్కి వెళ్ళి అయితే తీసుకొచ్చిండు. కొబ్బరికాయలు, పసుపు, కుంకుమ, బెల్లము, ఇంకా అన్ని కావాల్సినవన్నీ అయితే తీసుకొని వచ్చిండు. ఇంకా ఇంట్లో దీపం ముట్టించి ఇంట్లో కొబ్బరికాయ కొట్టినాక uppalamma thalli దగ్గరికి వెళ్ళాలి పొలంలో. అక్కడికి వెళ్ళి ఉప్పలమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ వచ్చి పోచమ్మ తల్లికి బట్టలు తీసుకున్నాం కదా, బట్టలు అవన్నీ తీసుకెళ్ళి ఫస్టే పోచమ్మ తల్లి దగ్గర పెట్టేసి వస్తే మళ్ళీ బోనం అప్పుడు కొంచెం ఈజీ అవుతుంది అనేసి అనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ ఏంటిదంటే బట్టలు, ఇంకా బోనము, ఇంకా పిల్లలు, ఇంకా పిల్లలకి కూడా వేరే మా మామయ్య చేస్తుంటుండే చిన్న చిన్న బోనాలు, వాటిని ఏమంటారో నాకు ఐడియా రావట్లేదు. అవన్నీ ఒకటేసారి ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. అందుకే ఇప్పుడు బట్టలు అవన్నీ తీసుకొని వెళ్ళినాం అనుకోండి. ఇంకా నైట్ బోనంతో పాటు నేను బోనం ఎత్తుకోవచ్చు, భగత్ ఏమో మహాన్ తీసుకుంటే కొంచెం మాకు ఈజీ అవుతుంది. ఎవరు కూడా ఇప్పుడు పట్టుకోవడానికి ఎవరు లేరు కాబట్టిగా. సో అట్లా ప్లాన్ ప్రీ ప్లానెడ్గా వెళ్తున్నాం అనమాట. మళ్ళీ ఏంటిదంటే నైట్ ఎక్కువ క్రౌడ్ ఉంటారు కాబట్టి దర్శనం కూడా కరెక్ట్ అవుతుందో లేదో, అందుకే ఇప్పుడు మంచిగా దర్శనం చేసుకోవచ్చు కదా అనేసి నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ దీపం అయితే ఇంకా మా భగత్ బాబు అయితే ముట్టిస్తున్నాడు. ఎందుకోసం అంటే ఇంకా నేను రిమైనింగ్ పనులు అయితే చేస్తున్నాను కదా, ఇంకా నేను ముట్టిస్తానులే అనేసి ముట్టించుండే. మళ్ళీ ఇంకొకటి ఏంటిదంటే కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల కూడా లోపల మల్లన్న దేవుడు ఇంకా రాజన్న దేవుడు ఇట్లున్నాడు కదా అనేసి ఇంకా ఆయనే ముట్టించుండే. అన్నం అయితే వండినాను, ఇంకా కర్రీ అయితే కోడిని కోసుకొని రావాలి పోచమ్మ తల్లి దగ్గర. కోడిని కోసుకొని వచ్చినాక అది మధ్యాహ్నం అయ్యేటట్టు ఉంది. కాకపోతే ఇంకా మామయ్య గిట్లా తింటాడు కదా అన్నట్టుగా కొంచెం లైట్గా అన్నం అయితే పెట్టిన.
పిన్ని అయితే చికెన్ కర్రీ చేసిందంట, కాల్ చేసి ఉండే రమ్మనేసి. అంటే మీకు లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, మా పిన్ని వచ్చేసి బద్ది పోషమ్మకి పోషమ్మకి రెండు చేస్తుంది కదా, పొద్దున్నే బద్ది పోషమ్మ తల్లికి అయితే చేసిందంట. ఇంకా అందుకే కాల్ చేసి రమ్మన్నది, మహా కూడా కొంచెం పరమాన్నం తినిపిస్తా అనేసి తీసుకురమ్మనేసి అన్నది. ఇక మేము ఎట్లాగ ఉప్పలమ్మ దగ్గరికి వెళ్తున్నాం కదా, పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర నుంచే వెళ్ళాలన్నమాట మా పొలంకి. సో ఇంకా మహాని అక్కడ ఇచ్చి వెళ్దామనేసి అనుకుంటున్నాము. సో ఇంకా అక్కడికి వెళ్తున్నాం కదా, అక్కడ ఏమన్నా వాటర్ అవసరం ఉంటే ఏమో అనేసి బాటిల్లో అయితే వాటర్ పడుతున్నాము. uppalamma thalli దగ్గరికి వెళ్ళేసి వచ్చినాక పోచమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళాలి. మేము ఎప్పుడైనా దేవుడి దగ్గరికి వెళ్ళినాం అనుకోండి, ఈ డబ్బల్నే కావాల్సినవన్నీ లైక్ ఇప్పుడు పసుపు, కుంకుమ, పిండి, అగరబత్తి, అగ్గిపెట్ట, కొబ్బరికాయ, వాటర్ ఇట్లా దీంట్లోనే ఈ డబ్బాలో పెట్టుకొని తీసుకొని వెళ్తాము.
ఇంకా
uppalamma thalli దగ్గరికి తీసుకెళ్ళేటి అన్ని ఇట్లా రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. భగత్ బాబుయే రెడీ చేసి అయితే పెట్టిండు. నేనైతే మంచిగా కాళ్ళకి పసుపు పెట్టుకొని మస్తు అనిపిస్తే నాకు కాళ్ళకి పసుపు పెట్టుకుంటే. మహానైతే పిన్ని దగ్గర ఇచ్చినాము. వచ్చేలోపు పిన్నిని మహాకి పరమాన్నం తినిపియమనేసి చెప్పుండే. కొంచెం పరమాన్నం అయితే మహా ఈజీ ఈజీగా తింటది, కొంచెం స్వీట్ లాగా ఉంటది కదా. సో ఇంకా ఎక్కువ ఇబ్బంది ఏం పెట్టదు, తనకు తాను తినమన్నా కూడా తింటది. ఇంకా మహానే అక్కడ ఇచ్చి మేమైతే పొలం దగ్గరికి వచ్చినాం. పక్కనే పిన్ని వాళ్ళ ఇంటి పక్కనే పొలం అయితే ఉంటది భగత్ వాళ్ళది.
పొలం కాడికి వచ్చినాము.
ఈ మోటార్ నీళ్ళు గివి లెవెల్ పోపించుకుంటారు ఇది కూడా.
ఇట్లా పోనా?
అమ్మో అసలుకి పొలంలోనైతే నడవడం ఎంత కష్టమా అని ఈరోజు అనిపించింది అసలుకి. ఎంతైనా రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి వాళ్ళు ఎంత ఈజీగా నడుస్తారు కదా అసలుకి. నేను ఇట్లా పొలం పని చేస్తుంటే ఇట్లున్నప్పుడు నేను ఎప్పుడు దిగలేదు, ఇదే ఫస్ట్ టైము. అసలు ఎట్లా డబ్బా మా ఆయన తీసుకున్నాడు ఇక, నాకు డబ్బా లేకుండా నడవడం మస్తు కష్టమైంది. ఒడ్డంటే అప్పుడే వేస్తుండ్లంట, మొత్తం మెత్తగా ఉంది, కాలు ఎత్తగా కూలిపోతుంది. ఇక బురదలో నడుచుకుంటూ పోతే మోకాళ్ళ వరకు దిగుతుంది. ఒక దిక్కేమో నాటెత్తాళ్ళు, ఒక దిక్కు దున్నుతున్నారు, ఒక దిక్కు గురత కొడుతున్నారు. ఫైవ్ మెంబర్స్ ఫ్యామిలీస్ కలిసి భగత్ వాళ్ళది మొత్తం కలిసి చేస్తున్నారంట కౌలుకి. ఇక చూడాలి అమ్మ ఘోరం పాయింట్ అంతా బురద అంటింది అసలుకి. ఇంకా మహాన్ తీసుకొస్తానైతే బురదలో ఘోరం ఉంటుండే అసలుకి. నేనైతే మొత్తం అసలుకి కొంచెం అయితే బురదలో ఘోరంగా పడిపోయేదాన్ని అసలుకి. అమ్మో అనిపించింది ఇక నాకు పాయింట్ అంతా పైకి అనుకున్నా. ఇక ఎట్నో కింద మీద పడుకుంటానైతే మొత్తానికి ఉప్పలమ్మ దగ్గరికి అయితే మంచిగా రీచ్ అయినాము. కాకపోతే వెదర్ మంచిగా కూల్ ఉండి మంచిగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. అట్లా ఆవులు ఉన్నాయి, సారీ ఎద్దులు అవన్నీ చూస్తుంటే నాకు మస్తు అనిపించింది. కొబ్బరికాయ కొట్టినాక కూడా కాసేపు అయితే అక్కడే కూర్చొని అయితే టైం స్పెండ్ చేసినాము. కొన్ని ఫొటోస్ కొన్ని వీడియోస్ తీసుకున్నా. పోచమ్మ తల్లి దగ్గరనైతే కోడిని కోసుకొని రావాలి కదా, ఇక అట్లనే కోడిని కూడా తీసుకుందాం పోయేటప్పుడే అనేసి ఇక్కడ అయితే ఆపిండు. పిన్ని వాళ్ళ ఇంటి ముందు నేను నిల్చున్నా, పిన్ని వాళ్ళ ఇంటి లోపలికి పోలేదు, అందుకంటే ఇంకా uppalamma thalli దగ్గరికి పోయేసి వస్తున్నాం కదా, డైరెక్ట్ మా ఇంటికి పోయి కూర్చోవాలన్నట్టుగా ఇక ఇంట్లోకి పోకుండా బయటే కూర్చో అంటే నిలబడ్డా నేను. మహాన్ అయితే లోపల ఉంది, ఇంకా మమ్మల్ని అయితే చూడలేదు.
ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ బ్లూ డబ్బా వచ్చేసి భగత్ వాళ్ళదే. అప్పుడు భగత్ వాళ్ళకి అలా షాప్ ఉంటుండే, ఇప్పుడైతే ఆ డబ్బాని రెంట్కి ఇచ్చేసిర్రు. ఇది పిన్ని వాళ్ళ ఇల్లు అంతే. ఆ పిన్ని వాళ్ళకి దగ్గరలోనే ఉంటది భగత్ వాళ్ళది. ఇవాళ పోషమ్మల పండుగలు కదా, మా పిన్నికి అయితే ఫుల్ గిరాకీ, గింత రికాం లేదు మాతో మాట్లాడేంత తీరిక కూడా మా పిన్నికి అయితే లేదు. మహాబేబీని కూడా మాతో పాటు మేమైతే తీసుకొని పోతాను. ఇక నా మట్టలు అయితే ఊడిపోయినాయి ఉల్లా పొలంలా బురదలు నడిచినా కదా, ఇంకా నయ్యం బురదల చేయబెడితే నాకు దొరికింది. ఆడ మోటార్ ఉన్నది కాబట్టి సరిపోయింది, మంచిగా గడుక్కున్నాయి ఇక మట్టంతా పోయేటట్టు. ఇంటికి పోయినాం అన్నట్టు, ఇంటికి పోయినాం. మహానైతే పడుకున్నది, ఇంకా మహాకాడ మా మామయ్యనైతే కూర్చున్నాడు. ఇక ఆ లోపు అయితే పోచమ్మ తల్లి దగ్గరికి బట్టలు ఉన్న కొబ్బరికాయ ఇంకా కోడిని పట్టుకొని అయితే వచ్చినాము. ఇవాళ నాకైతే ఎంత మంచి అనిపించిందో నిజంగా కూడా, అసలుకి పని ఎక్కువైనా కూడా నాకు చాలా మంచి అనిపించింది. మా భగత్ బాబు అయితే నన్ను ఈరోజు ఎంత మెచ్చుకున్నాడో అసలుకి, అస్సలు నేను ఆగనే ఆగలేదు అసలుకి. ఈసారి అయితే నాకు ఊరికొస్తే మస్తు అనిపించింది. ఎందుకోసం అంటే మా భగత్ బాబు అయితే అసలు బయటికి వెళ్ళలే, ఒక్కరింటికి కూడా పోలే, ఇంట్లోనే ఉన్నాడు. ఏమనిపించిందో ఏమో ఆయనకైతే తెగ కాంప్లిమెంట్స్ ఇచ్చేసి నాకు ఇవాళ అయితే. ఒక మాట అన్నాడు అనమాట, ఆ మాటకైతే నేను ఎక్కి ఎక్కడో కూర్చున్నాను. ఇక అది మామూలు మాటనా అండి అసలు? ఇంతకేమన్నాడో చెప్పమ్మా మాకు కూడా కొంచెం అని వెయిట్ చేస్తున్నారు. ఆహా చెప్పేస్తారు మరి, చెప్తానులేండి, మీకు చెప్పకుండా ఎవరికి చెప్తాను చెప్పండి. ఏమన్నాడంటే, అబ్బ తల్లి నాంచకే అమ్మ చెప్పు. ఆ చెప్తా ఆగండి ఆగండి. ఎవరో తెలియని వాళ్ళని దూరం ఉన్నోళ్ళని చేసుకొని బాధపడడం కంటే నిన్ను చేసుకున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అందుకే మరి ఎవరు ఎన్ని చెప్పినా కూడా నేను చేసుకున్నా, నేను ఎందుకు నువ్వేందో నాకు తెలుసు కాబట్టి నేను నిన్ను చేసుకున్నా, చేసుకున్నందుకైతే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అని ఒక మాట అన్నాడు. అబ్బా ఆహా కడుపు నిండిపోయిందంటే నమ్మంటారు. మళ్ళీ ఇక మా పిన్ని అయితే పూరీలును చికెన్ కూర పంపించింది, అవి కూడా నేను తినలేదు. మా భగత్ బాబు పొగడ్తలకే నా కడుపు అయితే నిండిపోయింది.
యాక్చువల్లీ కుడుములు చేయాలట, కానీ ఎట్లా చేస్తానో నాకు తెలియదు. భగత్ ఏమో మహాన్ తీసుకొని గుడికి వెళ్ళిండు. ఇప్పుడే లేచింది పాప, బొర్లియడానికి వెళ్ళిండు. నేనైతే ఇట్లా పెట్టేసిన, కింద వాటర్ పెట్టి పైన ఇట్లా షేప్ చేసి పెట్టిన. యూట్యూబ్లో చూసుకుంటే చేద్దామని అంటే నా దాంట్లోనేమో నెట్ లేదు. భగత్ ఏమో పాపని తీసుకొని పోచమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వెళ్ళిండు. మహా ఇప్పుడే లేస్తే ఇంకా మహాని బొర్లిద్దాం అన్నట్టు తీసుకుపోయిండు అక్కడికి. అంటే చిన్నపిల్లలను బొర్లిస్తారు కదా గుడి దగ్గర, సో తీసుకెళ్ళిండు. ఇంకా నేనైతే అదే ప్రాసెస్లో చేసిన. మామయ్య చెప్పిండు అనమాట, ఏం లేదు బియ్యం పిండిని కొన్ని వాటర్ వేసి ముద్దలా విసికేసి చిన్న చిన్న కుడుముల్లా వేసేసి వాటిని ఉడికియడమే అని చెప్పిండు. మనము పరమాన్నం చేసినాం కదా బెల్లన్నము, బెల్లన్నంలో వెళ్ళేటప్పుడు అందులో వేసి తీసుకెళ్ళాలంట నైట్. సో ఇంకెట్లా చేస్తారో ప్రాసెస్ నాకు నో ఐడియా అసలుకి. మాకులకి చేస్తుంది కానీ నేను ఎప్పుడు ఎట్లా చేస్తారని తెలుసుకోలేదు, చూడలేదు. ఓన్లీ ఇంకా అలా ఏం యాడ్ చేయొద్దట, సప్పటి కుడుములట.
పోయినసారి చేయలే మరి మేము. ఈసారి మా అమ్మమ్మ ఫోన్ చేసి చెప్పిందట. పోయినసారి అసలు మర్చిపోయినాము, ఎప్పటికి చేయాలట అసలుకి. సో ఇంక ఈసారి అన్నా చేద్దాం అన్నట్టుగా నేనైతే చేస్తున్నాను. పరమాన్నం అయితే అప్పుడే అయిపోయింది, దేవుడి రూమ్లో పెట్టిన దాన్ని అయితే ఇప్పుడు గుదియాలి. ఇవైతే కుడుములు అయితే వాటిని పరమాన్నంలో వేసేసి తింటా ఫస్ట్, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఏం తినలేదు. మూడున్నర అవుతుంది ఇప్పుడు, మస్తు ఘోరంగా టైర్డ్ అయిపోయినా, కానీ తప్పదు కదా, చేసుకోవాలి కదా, మనం మనది మనం చేసుకోవాలి కదా. సో ఇంకా అదంతా అయిపోయినాక తిన్నాక వాళ్ళైతే తిన్నారు, భగత్ అయితే తినేసిండు. ఇంకా కోని క్లీన్ చేయించుకొని వచ్చినాక నేను తిన్నాక కర్రీ అయితే చేస్తాను. అట్లా అక్కడ
ఇప్పుడు ఆమెను బొర్రిచ్చినావా లేదా?
బొర్రిస్తా
బొర్రిచ్చినావా మరి ఎట్లా?
బొర్రియలే ఇక బొర్రిస్తా. ఏ వాళ్ళు గుడి కాడికి గంటన్నర అవుతుంది, మళ్ళీ తీసుకొస్తాను అప్పుడు.
మరి నైట్ అప్పుడే బొర్రిద్దాంలే, అప్పుడు ఎట్లా ఏమన్నా తీసుకుపోతాంగా.
అప్పుడే బొర్రిద్దాం కానీ ఆడికి.
నేను ఇంకా కుడుములను చేసినా ఎట్లా ఎత్తురో తెలియక కింద గిన్నెలు నీళ్ళు పోసి పైన కుడుములు పెట్టిన.
ప్లాన్ వర్కౌట్ అయింది, కుడుములు వచ్చినాయి, సప్పడి కుడుములు మంచిగానే వచ్చినాయి. అయినా ఇలా చేసిన పెద్ద పని ఏం లేదు, కానీ ప్రాసెస్ తెలియకుండా ఏదో తోచిన ప్రాసెస్లో చేసినా కూడా పర్ఫెక్ట్గా వచ్చేసి.
ఈసారి అయితే బోనంకి బొట్లు అయితే కొంచెం యూట్యూబ్లో చూసుకుంటే అట్లా ట్రై చేసినాను, బట్ అంత పర్ఫెక్ట్గా ఏం రాలేదు. ఇంకా పోను పోను వస్తుందేమో. నాకైతే అసలు ఎందుకో తెలియదు కానీ బొట్లు సరిగ్గా పెట్టడం రాదు, చేతులు ఇట్లా వణుకుతూ ఉంటాయి, ఇట్లా బొట్లు పెడతా ఉంటే. నాకు అలవాటు లేని పని కదా, అస్సలే రావు. ఇక నేర్చుకుంటూ నేర్చుకుంటూ అవే వస్తాయి నెమ్మదిగా అనేసి అనిపిస్తుంది. కానీ నాకు మంచి అనిపించింది ఈసారి బోనం. పెయిన్ సార్ కంటే కొంచెం మంచిగా చేసిన, పెయిన్ సార్ కూడా నేనే చేసినాను, బట్ ఇట్లా చేయలేదు, అమ్మవారిలాగా కళ్ళు అట్లా పెట్టి అయితే చేయలేదు. ఈసారి అయితే చేసినాను, మంచి అనిపించింది నాకు చూడ్డానికి అయితే.
మూడు అయిపోయింది. మళ్ళీ ఇటు ఒకటి రెండు మూడు మూడు మూడు
నువ్వు బొర్రిపి ఆమెకు తెలియదు.
పోచమ్మ గుడి అయితే మా ఇంటి వెనకాలనే ఉంటుంది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది
అయినా కూడా మేమైతే బోనం తీసుకొని వచ్చేసరికి అయితే లేట్ అయింది. ఆల్మోస్ట్ అప్పటికే అందరు బోనాలు తీసుకొని వచ్చిర్రు, వెళ్ళిపోయిళ్ళు కూడా. ఎందుకు లేట్ అయిందంటే మా పిన్ని చీర కడుతుంది అన్నట్టుగా నేనున్నా. నేను రెడీ అయ్యే టైంకి మా పిన్ని బోనం తీసుకొని పోయింది. మా పిన్ని వాళ్ళకి వెళ్ళి వాళ్ళు డీజే తోటి నెమ్మదిగా పోయిర్రు. ఇక పెద్ద మాకు ఘోరం అయిపోయింది కథ అంతా రివర్స్ అయిపోయింది. నాకేమో చీర కట్టుకోవడం రాదు, నేనేమో వేరే డ్రెస్సే తెచ్చుకోలేదు. ఉన్న ఒక్క రోజుకి చీర కట్టుకుందాం అన్నట్టుగా ఒక చీర, ఒక డ్రెస్, ఒక నైట్ డ్రెస్సే తీసుకొచ్చుకున్నా. మా పిన్ని ఇంట్లో లేదు. ఇంట్లో మా పిన్ని వాళ్ళ ఇంట్లో నా డ్రెస్సెస్ ఉంటే, మా చెల్లె డ్రెస్సెస్ ఉంటే అవి వేసుకుందామని అంటే మా పిన్ని లేదు. ఎట్లనో ఏమో అసలుకి ఏం అర్థం కాలేదు అసలుకి. అమ్మ ఇంకా ఎవరైనా కడతారంటే ఇంటి పక్కన, ఇంటి వెనకాల, ఇంటి ముందు అసలు ఎవ్వరూ లేరు. ఇక ఏం చేస్తాం చెప్పండి. యూట్యూబ్ వీడియో ఆన్ చేసి ఎట్లా కట్టుకోవాలనేసి చూస్తే నాకేమో బిల్కుల్ రావట్లేదు. ఇక అట్లా ఇట్లా చేసి అయితే మా భగత్ బాబు అయితే శారీ అయితే కట్టేసిండు. నాకు ఫస్ట్ టైం అనిపించింది శారీ నేర్చుకోవాలని, లిటరల్లీ అసలుకి ఎప్పుడు అనిపించలేదు నాకు శారీ నేర్చుకోవాలన్న థాట్ కూడా రాలేదు. కానీ ఫస్ట్ టైం అనిపించింది శారీ కట్టడం నేర్చుకోవాలి, ఎందుకంటే ఎప్పుడు ఎవరి మీద డిపెండ్ కాకుండా నేర్చుకుంటే మనది మనము ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో కట్టుకోవచ్చు కదా అనేసి అనిపించింది. ఎట్లయినా అటు ఇటు చేసి అయితే కొంచెం మంచిగా కట్టినా కానీ నేనైతే ఇంకా వడ్డాలము, ఇంకా సౌరము, ఇంకా హెయిర్కి పెట్టుకునేటి నక్లీస్ సెట్లు అవన్నీ తెచ్చుకున్నా, తెగ రెడీ అయిదాం అనేసి. ఇక టైమే లేకుంటుండే, ఏదో అట్లా మాకు కొంగు పెట్టనీకి రావట్లేదు అనేసి ఒక పిన్ను పెట్టి వదిలేసేసినాం. అసలుకి అస్సలు బాగాలేదు కదా, అసలుకి బాగుందా శారీ అంటే ఎట్లున్నది అన్నది కామెంట్ అయితే చేసేయండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బోనం మా ఇంటికి దగ్గరలో ఉన్నా కూడా బోనం అలవాటు లేదు కదా, పట్టుకోవడం అస్సలు రావట్లేదు. నా చేతులు రెండు ఇట్లా వణుకుతున్నాయి బోనం పట్టుకొని వస్తుంటే. పోయినసారి అట్లనే అయింది, ఈసారి కొంచెం పట్టుకోనికి వస్తుందేమో అంటే ఈసారి కూడా రావట్లేదు అసలుకి ఘోరంగా. మా సిస్టర్ చిన్ను అని ఉంటుంది, లండన్కి వెళ్ళింది అనేసి అప్పుడు నేను వ్లాగ్లో చూపించాను కదా, చాలా వ్లాగ్లో చూపించాను. తనకు కూడా ఒక ఛానల్ ఉంది మధు స్టోరీస్ అని. తనైతే ఎంత మంచిగా పట్టుకుంటుందో, తనకి ఇంకా అసలు మ్యారేజ్ కూడా కాలేదు. తను లండన్కి వెళ్ళి అయితే మస్తు మిస్ అవుతుందంట పోచమ్మ లిటరల్లీ. నాకెందుకు అసలు పట్టుకోవడమే రావట్లే. నేను ఇంకా పోచమ్మ తల్లిని అయితే ఈసారి అదే మొక్కుకున్నాను, అమ్మో పోచమ్మ తల్లి వచ్చే సంవత్సరం కల్లా నాకైతే నెత్తి మీద ఎత్తుకునేంత శక్తి నువ్వు, భయపడకుండా ధైర్యంగా ఎత్తుకునేంత శక్తి నువ్వు అనేసి మొక్కుకున్నాను. మాదొక మైనస్ ఏంటిదంటే బోనం చాలా పెద్దగా ఉంటుంది అందరికంటే, అందరి పార్ట్స్ వచ్చేసి చిన్న చిన్నగా ఉంటే మా బోనం పెద్దగా ఉంటుంది. మళ్ళీ ఒకటి నాకు అలవాటు లేకపోవడం అదొకటి అయ్యింది. కానీ మంచిగానే పట్టుకొని వచ్చినాం అనుకుంటా, కాసేపు భగత్ కాసేపు నేనైతే పట్టుకొని అయితే వచ్చినాము.
మొత్తం.
దానికైతే నేను మా ఆయన ఇవ్వాలనైతే ఫుల్ ఖుషి. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్.